హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఇదేంటంటే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఇంకా మెడిసిన్ అయితే తెచ్చానండి. మా విక్కీకి జ్వరం అనమాట. ఇంకా సరేలే యాంటీబయాటిక్స్ కూడా వాడదామని చెప్పని యాంటీబయాటిక్ ఇంకా అలాగే జ్వరం సిరప్ కూడా తెచ్చానమాట. ఎందుకంటే కాఫ్ కూడా ఉందండి, వాడు ఎక్కువ దగ్గుతూ ఉన్నాడు. ఇంకా దానివల్ల ఏంటంటే యాంటీబయాటిక్ వేస్తాంలే అని చెప్పని ఇంకా యాంటీబయాటిక్ అలాగే జ్వరం మందు కూడా తెచ్చానమాట. అయితే వీడైతే ఒక మందు అయితే ఓకే, రెండు కదా మొండి చేస్తున్నాడు పాపము. నేనేమో ఈరోజు ట్వెల్వ్ దాకా అండి డ్యూటీ, హాఫ్ డే అనమాట. ఇది నిన్నటి వీడియో, ఫ్రైడేది. హాఫ్ డే కాబట్టి పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. నేను కూడా త్వరగా వచ్చేసాను. యాక్చువల్గా అయితే వీటికి జ్వరము థర్స్డే రోజు నైట్ అయితే వచ్చింది. నేనేంటంటే గమనించుకోలేదనమాట. యాక్చువల్గా అయితే జ్వరం మార్నింగ్ నుంచి ఉంటే ఓకే, వీటికి ఏంటంటే పడుకొని ఉన్నాం కదండి, నైట్ వచ్చిందనమాట ఫీవర్. అప్పుడు కూడా నేను గమనించుకోలేదు వాడిని. యాక్చువల్గా అయితే ఎప్పుడు గమనించుకుంటూ ఉంటాను పిల్లల్ని. జ్వరం జ్వరం అనేది తెలియదు కాబట్టి వాడు పాపము రెండు గంటలకు లేచాడండి. లేచేసి వాటర్ అడిగాడు. ఇంకా జ్వరం వచ్చినప్పుడు డ్రై అయిపోతుంది కదా ఇంకా నోరు మొత్తము, దానివల్ల వాటర్ దాహం వేసింది వాడికి. వాటర్ అయితే అడిగాడు. సరేలే అని చెప్పని నీళ్ళు అయితే ఇచ్చేసి అప్పుడు చూస్తే ఒళ్ళు వేడిగా ఉండిందండి. అప్పుడైతే స్టార్ట్ చేశాను నేను మెడిసిన్ అయితే, అదే జ్వరం మందు పోసాను. తర్వాత మార్నింగ్ కూడా హాఫ్ డేనే కదా అని చెప్పని ఇంకా వాడికి జ్వరం మందు పోసి ఇంకా నేను డ్యూటీకి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ యాక్చువల్గా అయితే వీడు ఇలా నా సంకలో ఎక్కి ఉండడు. నేనేమో మోరుకైతే వచ్చాను, ఇంకా పాలు అవన్నీ తెస్తాంలే అని చెప్పని. వీడు పాపం సంకలోనే ఉన్నాడు, అక్కడ వాళ్ళు కూడా అడగడమే అనమాట. ఇక్కడేమో వచ్చేటప్పుడు వామిటింగ్ అయితే చేసుకున్నాడండి పాపము. ఆ బండి మీద వస్తూ ఉన్నాం కదా, వాడికి వచ్చేసింది వామిటింగ్. ఇంక కింద దిగిన తర్వాత అక్కడ కొంచెం వామిటింగ్ చేసేసుకొని ఇంకా వచ్చిన తర్వాత నేను కూడా ఇంకా స్నానం చేసి వాడికి స్నానం చేపించేసాను. పాపం చాలా డల్ అయిపోయాడండి. ఇంకా వామిటింగ్ అయింది కదా, కాసేపు అయితే అలా పడుకున్నాడు అనమాట. ఇంకా వాడు ఫుడ్ కూడా ఏం తినలేదు కదా, మళ్ళీ ఏమంటే ఆల్రెడీ ఎప్పుడో మధ్యాహ్నం కదా మెడిసిన్ వేశాను. ఇంకా తర్వాత ఇప్పుడు ఇప్పుడు వేస్తాంలే అని చెప్పనేసి ఇంకా పడుకుంటున్నాడు అనమాట వాడు. ఇదో ఇవి ఒకటి తీసుకున్నాడు. ఏంటంటే చాకోస్ ఉంటాయి కదా, అవి వద్దు నాన్న అని చెప్పినా కానీ పిల్లలు కదా అసలు నీరసంగా ఉన్నాడు. ఇంక సరే అని చెప్పాను, ఇంకా ఇచ్చానమాట వాడికి. ఇంకా ఇద్దో ఇలా పడుకొని తింటూ ఉన్నాడు అనమాట. అలా తింటూ తింటూనే ఇక నిద్రలోకి అయితే జారుకున్నాడండి. అరిసిపోయి ఉన్నాడు కదా, అంటే వామిటింగ్స్ అయినాయి కదా, నీరసం అయిపోయి వాడికి ఇంకా నిద్ర అయితే వచ్చేసింది అనమాట. కొంచెం ఒళ్ళేమో వేడిగా ఉంది వామిటింగ్ అయిపోయిన తర్వాత. ఇంకా మెడిసిన్ ఏం పోయలేదు నేను, పోయాలి. వీడికి ఏంటంటే కొన్ని కొన్ని యాంటీబయాటిక్స్ పడవన్నమాట మా చిన్నోడికి. దానివల్ల ఏంటంటే వాడికి తగ్గట్టుగా వాడికి పడే సిరప్ తెచ్చి పోస్తానండి. ట్రీట్మెంట్ అయితే my own treatment అనమాట. ఎందుకంటే కొంచెం తెలుసుంటుంది కదా, దానివల్ల ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా వాళ్ళు దాని కాంబినేషన్ కాకపోతే కొంచెం ఏదన్నా సంథింగ్ ఎక్కువ ఏదన్నా ఇంకా తగ్గట్లేదు ఏదన్నా అంటే అప్పుడు ఇంకా మాకు డాక్టర్స్ ఉంటారు కదండీ! వాళ్ళ సలహా అడుగుతాను. లేదంటే ఇంకా my own treatment అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడేంటంటే జావ కాస్తున్నానండి. వాటర్ అయితే పెట్టేసాను స్టవ్ మీద. అంట్లు చూసారా? అసలు మా ఇల్లు చూసారా ఎలాగుందో? ఇదేంటంటే పిల్లలకి బాలేదు కదా! ఇంక మార్నింగ్ కూడా నేను ఇంక వాడితోటే సరిపోయింది. ఇంకా దానివల్ల ఏంటంటే ఇవన్నీ సర్దలేదండి. మార్నింగ్ పిల్లలకి వండి పెట్టుకుంటూ జ్వరాలు ఇవన్నీ చూసుకొని నాకేంటంటే కొంచెం ఆహ్, టైం అయితే సెట్ అవ్వలేదనమాట. ఇంకా అంట్లు ఇవన్నీ ఇక్కడే వదిలేసేసాను. అంట్లు తోమాల్సినవి ఉన్నాయి. అన్నీ వదిలేసాననమాట. ఇంక ఇప్పుడేమంటే అంట్లన్నీ ఆహ్, సర్దేస్తున్నానండి. ఇంకా అంట్లు సర్దేసిన తర్వాత అంట్లున్నాయి కదా! అవి కూడా ఎలాగైనా తోమాలిలే అని చెప్పనేసి ఇంక వాటిని కూడా అయితే తోమేస్తాను. నాకేంటంటే పిల్లలకి బాగలేకపోయినా ఇంట్లో ఎవరైనా పట్టుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఇంకా వాళ్ళకి బాగలేకపోయినా వాళ్ళయన్నీ నేనే చూసుకోవాలి. అందువల్ల నేనేంటంటే పిల్లలకి బాగలేకపోతే పనులైతే పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు ఇంపార్టెంట్ అండి. పనులు మళ్ళైనా చేసుకోవచ్చు. పిల్లల హెల్త్ కదండీ! చిన్న పిల్లలు కదా! వాళ్ళ గబక్కన మనం ఫీవర్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫీవర్‌లో పిల్లల్ని పట్టించుకోపోయామంటే అవి వేరే ప్రాబ్లమ్స్ కూడా దారి తీస్తాయన్నమాట. హెవీ ఫీవర్ అయిందనుకో మనం పట్టించుకోనప్పుడు ఇంక జ్వరంతో పాటు పిట్స్ లాంటివి అటువంటివి వస్తాయండి. ఫైవ్ ఇయర్స్‌లో పిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. పిట్స్ కానీ వచ్చాయంటే మనం ఇంకా జీవితకాలం పడాలి. అదేదో మనం ఆల్రెడీ డెలివరీ అప్పుడు ఇన్ని పెయిన్స్ పడుతుంటామండి లేడీస్‌మి. అంత ఇదిగా ఉంటాం కదా! ఇంకా చాలా అంత ఇదిగా కనిన తర్వాత పిల్లల్ని కూడా ఈ జ్వరాలున్నప్పుడు అలాగే కంటికి రెప్పలాగా సాక్కున్నామంటే ఇంకా గండాల నుంచి <clears throat> బయటపడిపోవచ్చండి. సిక్స్త్ ఇయర్ వచ్చిందంటే అంతగా పట్టించుకోని అవసరం లేదు. మా బాబుకి ఏంటంటే నెక్స్ట్ ఫిఫ్త్ బర్త్‌డే అనమాట. నాకు అనిపిస్తుంది వాడికి వెంట వెంటనే పోయిన మంత్‌లో కూడా ఫీవర్ వచ్చింది. ఆహ్, చాలా డల్ అయ్యాడనమాట. ఇలా ఉన్నప్పుడు కాల్ కళ్ళు కొంచెం తాలేసినట్టు అలా ఉంటారు కదండీ! వాళ్ళకి ఏదో అంటారు కదా! అప్పుడు ఆహ్, అదేమో అనుకుంటున్నాను. దానివల్ల కొంచెం మళ్ళీ ఇప్పుడు పె ఎఫెక్ట్ అండి. నెక్స్ట్ మంత్ ఈడి బర్త్‌డే అనమాట. ఫిఫ్త్ బర్త్‌డే వస్తుంది. ఆ! సందులోనో ఏదో అంటారు కదా! ఇంకా అలాగేమో అనుకుంటున్నాను నేనైతే బాబుకి. దానివల్ల కూడా ఎఫెక్ట్ కూడా ఉన్నట్టుంది. ఇదైతే పైన అక్కిచ్చిందనమాట. అది బియ్యం పిండితో ఉప్పుడు బియ్యం పిండి మిక్సీ చేశారంట అక్క, ఇది పెట్టు జ్వరం ఉంది కదా! నేను యాక్చువల్‌గా జావకి పెడతాను. కానీ ఈ మధ్య పెట్టలేదండి. పిల్లలకి చెయ్యాలనమాట. నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది. అయిపోయింది. అయిపోయింది కాదులెండి, ఎందుకు చెప్పుకోవాలి. ఈ మధ్య నేను పిల్లలకి పెట్టక కొంచెం మిగిలి కూడా పడేసాననమాట. కానీ స్టార్ట్ చేయాలి. పిల్లలు ఇలా సిక్ అవ్వకుండా ఉంటారు. ఇటు చూసారా ఇంకా ఏలబడిపోయాడు. ఇక్కడ ఏంటంటే లేపేసి వాడిని నేను సిరప్ పోసాను. ఎందుకంటే ఫీవర్ ఎక్కువైపోతుందండి. ఫీవర్ ఎక్కువైందంటే కొంచెం కష్టమైపోతుందనమాట. అందువల్ల నేను ఫీవర్ వచ్చినప్పుడైతే ఖచ్చితంగానండి మేలుకుంటాను పిల్లల విషయంలో. నైట్ కూడా వాడికి ఫీవర్ ఉంది అంటే సిక్స్త్ అవర్లీ, ఎయిత్ అవర్లీ అలాగా అలారం పెట్టుకుంటాననమాట. మనం ఎప్పుడు కూడా పిల్లలకి సిక్స్త్ అవర్లీ, ఎయిత్ అవర్లీ కూడా కనిపెట్టుకొని ఉండాలి. అలా అంటున్నారే గానీ మా పెద్ద బాబుకైతే మరీనండి one nought three, one nought five ఇలాంటి ఫీవర్‌లు కూడా చూశాననమాట. వాడికైతే కంటిన్యూగా ఒక రెండు, మూడు డేస్ అయితే మేలుకొని చేశాను నేను వాడికైతే.
హాస్పిటల్‌కి వెళ్ళకుండా ఓన్లీ సిరప్పులు పోసి ఇంట్లోనే కోల్డ్ స్పంజ్ ఇచ్చుకుంటూ ఉన్నాననమాట. ఇంకా అందువల్ల నాకేంటంటే ఎందుకంటే నేను ఒక్కదాన్నేనండి. ఏం బాగలేకపోయినా గానీ నాకు ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి, ఇంకా పిల్లలకి ఏం బాగాలేకపోయినా నేను వాళ్ళని కనిపెట్టుకొని ఉంటానండి. అందువల్ల నేను పిల్లలకి జ్వరము అంటే మాత్రం నేను చాలా ఆహ్, ఏమంటారు, అలర్ట్ అయిపోయి ఉంటాననమాట. అలా అలర్ట్ అయిపోయి వాళ్ళని కనిపెట్టుకొని ఉంటానండి. <clears throat> కనిపెట్టుకోవడం కంటికి రెప్పలా కనిపెట్టుకో రాత్రి గూడా ఆహ్, వాడికి జ్వరం ఉందని తెలిసి ఇంకా నాకు ఆల్రెడీ వచ్చిన తర్వాత కూడా పనులు చేసుకోవచ్చు. కానీ చేసుకోలేకపోయానండి నేను. వాళ్ళు నీరసంగా ఉండి పాపము మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెడితే వాళ్ళు వామిటింగ్స్ అయినా కానీ, మళ్ళా కాఫ్ ఎక్కువ విపరీతంగా వస్తుందనమాట. కాఫ్ వల్ల ఏంటంటే చిన్న పిల్లలు కదా! వాళ్ళకి వామిటింగ్ అయిపోతుంది. ఆహ్, మనము యాక్చువల్‌గా పిల్లలకైతే ఫిఫ్త్ ఇయర్ దాకా అండి వాళ్ళని జ్వరాలు వచ్చినాయి అంటే కనిపెట్టుకొని ఉండాలి. ఆ తర్వాత అంత ఇబ్బంది ఉండదు. కానీ వాళ్ళు ఫిఫ్త్ ఇయర్ కంప్లీట్ అయ్యేదాకా జాగ్రత్తగా ఉండాలన్నమాట పిల్లల జ్వరాలతోటి. ఇంకా అలాగా అది కాకుండా ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువైపోయాయండి. వైరల్ ఫీవర్స్ ఏంటంటే ఆహ్, ఇదో ఈ వాటర్ చేంజ్ వల్ల వర్షం పడి, మళ్ళా ఎండ కాసి భూమిలో వాటర్ చేంజ్ అవుతాయి కదా! ఆ వాటర్ ఈ వాటర్ కలుస్తాయి కదా! దానివల్ల కూడా ఆహ్, చాలా పెద్దవాళ్ళకి కూడా ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కడ పెట్టినా గానీ వైరల్ ఫీవర్స్ ఉన్నాయన్నమాట. అయితే దీనికి సొల్యూషన్ ఏంటంటే ఇంట్లో వాటర్ కాచిన నీళ్ళే కాచి చల్లార్చిన నీళ్ళు ఇవ్వాలి. అలాగా చెప్తూ ఉంటారు. నేను కూడా ఒకరికి సలహా చెప్తూ ఉంటాను. నేను కూడా చేయననమాట. అలా ఉంటదండి. అది గాని చేస్తే మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా గాని వాళ్ళు అదే చెప్తారు. ఇలాగ వాటరు కాసేసి ఇవ్వండమ్మా అంటారు. కానీ ఆ అంటాం కానీ ఒకటి రెండు రోజులు చేస్తాం. ఇంకా తర్వాత చెయ్యమనమాట. ఎందుకంటే బిజీ లైఫ్స్ అండి. ఇంట్లో ఉంటే నాదైతే బిజీ లైఫే అనుకోవాలి. ఎందుకంటే ఒక పక్క డ్యూటీకి, ఇంట్లోకొచ్చి పనులు, మళ్ళీ వీళ్ళిద్దరితోటి ఏగటం అంటే చిన్న పని కాదండి. ఇంకా మీరే చెప్పండి. మీరు కూడా ఒక్కరోజు ఇంట్లో ఉన్నా కానీ పిల్లలతో ఏగాలంటే ఎంత కష్టమవుతుందో. ఇంక ఇక్కడేమో పాలైతే కాగబెట్టేసాను. ఈ పాలైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. అంటే చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుందాంలే. మళ్ళీ నైట్ టైం తెచ్చాను కదా! మార్నింగ్ కాగబెడదాము అంటే ఎండ ఎక్కువ ఉంది. ఇంక ఈ ఎండకి ఏంటంటే మళ్ళీ అవి పాడైపోతాయిలే అని చెప్పని నేనైతే ఈ పాలైతే ఇంకా ఇలాగ దీన్ని తెచ్చేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి. ఇక్కడ చూసారా, అంట్లన్నీ అయితే తోమేశాను. అలాగిలాగా చేసి చాలా అంట్లయితే పడ్డాయనమాట. ఇంక ఇక్కడేమో ఈ బండ అయితే కడుగుతున్నాను నేను. ఇది కూడా చూసారా అసలు ఎలా ఉందో, పట్టించుకోలేదు నేనైతే. ఇంకా అలాగే ఉంటాయండి బాగలేకపోతే పిల్లలకి. ఈ రోజంతా మా బాబు గురించి మీకు ఎక్కువ చెప్పాను అనుకుంటా. ఇంకా అలాగా అయితే ఇక్కడంతా అయితే కప్పులు కూడా ఉన్నాయి. కొన్ని కప్స్ అవన్నీ ఉన్నాయి. వాటిని కూడా కడిగేద్దాంలే. ఈ బండ మీద కూడా ఏంటంటే చీమలు అలా వస్తూ ఉంటాయండి. ఈ బండ మొత్తం అయితే సోప్ తీసుకుని నీట్గా కడిగేసాను. ఆ జిడ్డు మరకలన్నీ పోతాయి కదా అని చెప్పనేసి ఇక్కడ ఇంకైతే కడిగేసాను అనమాట. ఇంక దీనిపైన కూడా కిటికీ దగ్గర ఏంటంటే మాకు కొంచెం స్పేస్ లాగా ఉంటుందండి. నేను ఇక్కడంతా ఏంటంటే కప్స్, టీ కప్స్, ఎక్కువ టీ కప్సే ఆరబెట్టేస్తూ ఉంటానన్నమాట. తర్వాత ఏదన్నా గిన్నెలు అలాగా మిక్సీ జార్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే అక్కడ స్పేస్ ఉంటుంది కదా అని చెప్పని నేను ఇంకా అక్కడైతే ఆరబెట్టేస్తూ ఉంటానన్నమాట వాటిని. ఇక్కడేమో ఇదిగోండి ఇవన్నీ అయితే పండ మీద అంతా అయితే నీట్గా తుడిచాను. ఇంకా స్టవ్ కూడా ఉంది, స్టవ్ కూడా తుడవాలి. ఇంకా స్టవ్ తుడవాలంటే టైం అయితే సెట్ కాలేదండి. అంట్లు తోమేలేకే నా పని అయిపోయింది అనమాట. ఇండి చూసుకుంటూ ఇంక ఇలాగా ఇక్కడేమో కప్స్ అయితే కడుగుతున్నానండి. కప్స్ కూడా పాలు కూడా నేను రెండు రోజుల నుంచి తేలేదు. ఇంక సరేలే అని చెప్పనేసి ఇంక ఈరోజు అయితే పాలు తెచ్చాను. ఈ మధ్య కూడా మీకు లాగ్ కూడా పెట్టలేదు కదా. ఇంకా నాకు ఏంటంటే కొంచెం ఇదిగో పిల్లలది ఈ విషయం మీద బాగాలేదు కదా, ఇంకా దానివల్ల ఏంటంటే సరిగా పెట్టలేదు అనమాట నేను వీడియోస్ కూడా. పిల్లలకు బాగలేదు అంటే <clears throat> ఇంకా ఇలాగే ఉంటుందండి పరిస్థితి. ఇంకా అలా అనమాట. ఇక్కడేమో కప్స్ అయితే కడిగేస్తూ ఉన్నాను. పాలు కూడా కాగబెట్టేసి పక్కనైతే పెట్టేశాను. నైట్కి అయితే పిల్లోడికి ఆ జావ అని చెప్పాను కదా, ఆ కొంచెం జావ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లకి బాగలేనప్పుడు కూడా మనము బాగా అరిగే ఫుడ్ ఫుడ్ ఇవ్వాలండి. ఎక్కువ చాలామంది పిల్లలకి ఇడ్లీ కూడా పెడతారు కదా, ఇడ్లీ కూడా త్వరగా అరిగిపోతుంది. అలాగే జావా ఇంకా రసం అన్నము ఇవైతే <clears throat> compulsory అండి. కొంచెం పెరుగన్నం కూడా, పెరుగన్నం ఏంటంటే మా బాబు కాఫ్ ఉంది కాబట్టి ఇంకా నేను పెరుగు అయితే పెట్టట్లేదు. ఇదిగో జావ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా చట్నీ అలాగే దోసపిండి ఇవన్నీ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా వీడిని లేపేసి ఏడుస్తున్నాడు అనమాట. అప్పుడు సిరప్ పోసిన తర్వాత కాసేపు అయితే పడుకున్నాడు. ఇంకా పడుకునే ఉన్నారంటే కడుపులో ఆరాటం ఉంటుందండి, నిద్ర కూడా పోరు. అది కాక కొంచెం యాంటీబయాటిక్ పోసినా దానికి వాడు తట్టుకోలేకపోతున్నాడు పాపము. ఆరాటానికి వాడికి ఏం అర్థం కావట్లేదు అనమాట. అసలు హుషారే లేదు. యాక్చువల్గా మా వాడికి చిన్న జ్వరం వచ్చినా కానీ అటు ఇటు ఎగురుతూ ఉంటాడు. ఇంకా ఈ కా జ్వరంతో పాటు కాఫ్ ఉంటే ఇలా డల్ అయిపోతాడు అనమాట వీడు. లేకపోతే బాగానే ఉంటాడండి. ఇంకా అలాగా వాడికైతే తర్వాత దిష్టి కూడా తీసేసాను. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి కొత్త వాళ్ళు.